ఎన్నో విషయాలు మీ దివ్య దృష్టికి సంబంధించి చాలా మనం వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాం. అయితే వాస్తుకు సంబంధించి కూడా ఇంట్రడక్షన్లో కొన్ని వీడియోస్ చేశాము. ఇందులో వాస్తు ప్రకారంగా అసలు లింగాకృతి అనేది ఇప్పుడు మనం పూజింపబడుతున్న lingam ఏ విధంగా ఉందో అదే కరెక్ట్ అంటారా? మీ దివ్య దృష్టి ఏం చెప్తుంది? అసలు శివలింగం అనేది ఏ విధంగా ఉండాలి, ఆకృతి ఏ విధంగా ఉండాలి, ఆకారం ఏ విధంగా ఉండాలి, మీరు ఏం చెప్తారు దానికి సంబంధించి?
Thanks madam. So ప్రేక్షకులకు, భారతదేశంలో ఉన్న మేధావులకు, పండితులకు, ప్రత్యేకంగా ఈ అగమశాస్త్ర మేధావులకు, పూజారులకు అందరికీ నమస్కరించి చెప్తున్నా మేడం. కేవలం ఇది వ్యక్తిగతంగా చెప్పేది కాదు, నేను నా దివ్య దృష్టిలో చూసిన కాబట్టి నేను చెప్పదలుచుకున్నా మేడం. సబ్జెక్టు వాస్తు అనేది, వాస్తు ప్రకారంగా ఈ అనంత విశ్వము సృష్టించిన ఆ సుప్రీం గాడు ఫస్టు ఆలోచన చేసిందంటే వాస్తు సిద్ధాంతాన్ని ఆధారం చేసుకునే విశ్వము సృష్టించబడింది.
ఓకే. అంటే అన్నిటికన్నా పూర్వమైందే ఈ వాస్తుశాస్త్రం.
ఫస్ట్ యాక్చువల్గా విశ్వము సృష్టించబడిన సమయంలో వాస్తు సిద్ధాంతాన్ని ఆధారం చేసుకునే ఈ విశ్వాన్ని సృష్టించడం జరిగింది.
ఓకే.
ఒక్క వాస్తు సిద్ధాంతాన్ని ఆధారం చేసుకునే ఈ అనంత విశ్వంలో ఎనలేని ఖగోళం సృష్టించబడింది. ఎనలేని ఖగోళంలో పోయి సర్వకోటి భువనరులు సృష్టించబడినాయి, సర్వకోటి మానవ జాతి సృష్టించబడింది, సర్వకోటి జీవప్రాణులు సృష్టించబడినాయి. వాస్తు సిద్ధాంతం ప్రకారంగానే మానవుని జీవన విధి విధానాలు ప్లస్ అన్నీ సర్వకోటి భూవనరులు కావచ్చు, ప్రాణజీవులు కావచ్చు ఆధారపడి ఉన్నాయి. వాస్తు అనేది బ్యాలెన్స్ తప్పితే తన గొయ్యి తను తవ్వుకున్నట్టు అన్నట్టు లెక్క, అంటే అంతానికి దారితీస్తుంది అన్నట్టు.
ఓకే. ఎలా చెప్పండి?
అట్లా అయితే దానికి అర్థం ఏంటంటే, ఫస్ట్ శివలింగం గురించి నేను నా దివ్య దృష్టిలో చూశాను మేడం. అది శివలింగము తెల్లని రాయితో చెక్కకూడదు, తెల్లని రాయితో ఉండకూడదు శివలింగం.
ఓకే.
ప్లస్
మరి మనకి ఇందులో శివలింగం చిన్నది చేస్తూ ఉంటారు కదా సార్?
అవన్నీ ఇప్పుడు భగవంతుడు మనకు 25% మంచి దిక్సూచిగా ఎప్పుడు దివ్య దృష్టిలో మేధావులకు రిలే చేస్తూ అంటాడు ఎట్లా ఇది, కానీ 75% మానవుని క్రియేటింగ్ అంత.
ఓకే.
దాన్నే కర్మ అంటాం. మానవుడు ఎన్ని జన్మలెత్తినా 100% సంపూర్ణ వాస్తుతో నిర్మించుకోలేడు.
ఓకే.
ఎందుకంటే మరణం రాసింది కాబట్టి. మరణం రాసింది కాబట్టి సత్కర్మ దుష్కర్మ రెండు, ఈ రెండు వెంటాడుతుంటాయి మానవ జన్మకు.
ఓకే.
సంపూర్ణ వాస్తుకు మానవుడు నిర్మించుకొని ఉన్నా కూడా తన కర్మానుసారం మరణం తప్పదు. సంపూర్ణ వాస్తు అనేది వాస్తు నా సిద్ధాంతం ప్రకారంగా మానవుని జీవన విధి విధానాల కొరకు మానవుడు ఎంచుకున్న వాస్తు మనం ఒకటి పాటిస్తున్నాం, నాలుగు మూలలు.
ఓకే.
అది విదృష్టి ప్రకారంగా మేధావులు దయచేసి సపోర్ట్ వద్దు. నేను ఈ సబ్జెక్టు ప్రూవ్ చేయడానికి ఎవరితోనైనా నేను డిబేట్ కూడా రెడీ. పండితులకు పూజలకు నమస్కరించి చెప్తున్నా, వాళ్ళ పాదాభివందనం. అయితే వాస్తు అనేది మానవుని జీవన విధి విధానాలకు నాలుగు మూలలు కలిగిన వాస్తును మనం ఎంచుకున్నాం. కానీ ఈ అనంత విశ్వాన్ని ఆ భగవంతుడు, ఈ అనంత విశ్వం సృష్టి కొరకు భగవంతుడు ఎంచుకున్న వాస్తు గుండ్రని ఆకారం కలిగింది.
ఓకే.
గుండ్రని ఆకారం కలిగిన ఏదైనా ఒక బాల్ కావచ్చు, ఏదైనా ఒక వస్తువు కావచ్చు, తన జీవన గమనంలో బ్యాలెన్స్ తప్పదు, లయ తప్పదు. అదే నాలుగు మూలలు కలిగింది తన జీవన గమనంలో బ్యాలెన్స్ తప్పుతుంది, లయ తప్పుతుంది.
ఓకే.
కానీ మానవుడు ఎంచుకున్న వాస్తు బ్యాలెన్స్ తప్పుతుంది, లయ తప్పుతుంది, అందుకే మరణిస్తున్నాడు. అనంత విశ్వంలో భగవంతుడు ఎంచుకున్న వాస్తు గుండ్రని ఆకారంలో ఉంది. భగవంతునికి మరణం లేదు, సృష్టికి విశ్వానికి మరణం లేదు, అంతం లేదు. అది బ్యాలెన్స్ తప్పదు, లయ తప్పదు, దాని ఆయుకాలం అట్లా సంపూర్ణంగా ఉంటుంది. కాబట్టి శివలింగాలలో నేను దివ్యదృష్టి ప్రకారంగా సో నేను చాలా చాలా మందికి మిత్రులకు, చాలా మంది మేధావులకు, పండితులకు కూడా చెప్పడం జరిగింది. సో నేడు చెప్పబోయేది ఏంటంటే శివలింగము పానవట్టం కానీ, శివలింగము కానీ నాలుగు మూలలు కలిగి ఉండకూడదు.
ఓకే.
ప్లస్ శివలింగం చుట్టూ ఉన్న గోపురము గుడి ఆకారం కూడా గుండ్రని ఆకారమే ఉండాలి, గుండ్రని ఆకారమే ఉండాలి. ప్లస్ మనకు అర్థమైంది కదా పానవట్టం అంటే, అది కూడా గుండ్రని ఆకారం ఉండాలి.
అర్థమైంది సార్. ఓకే.
శివలింగం కూడా గుండ్రని ఆకారం ఉండాలి. కింద నేలపై మనము చేస్తాం కదా, టోటల్గా చుట్టూ
చుట్టూ కూడా గుండ్రంగానే ఉండాలి.
మొత్తం చుట్టూ గుండ్రని ఆకారంగానే ఉండాలి.
ఓకే. ఓకే.
మొత్తం మనం ఎక్కడ చూసినా గుండ్రని ఆకారమే అవపడాలి. శివలింగము, పానవట్టము, కింది భాగము కూడా
ఓకే.
మన గచ్చు, దాన్ని ఏమంటారు, గచ్చు, దాని చుట్టూ ఏమంటారు, నీళ్లు పోవటానికి చుట్టూ కడతారు కదా, గుండ్రని ఆకారం కలిగింది, నాలుగు మూలలు కట్టకూడదు. అయితే ఏదైనా గుండ్రని ఆకారంతోనే నిర్మించబడాలి.
ఓకే.
అది ప్లస్ ఇంకోటి, సో ఇది ఇంకా మనము సంపూర్ణ వాస్తు కలిగిన దేవాలయాలు ఎట్లుండాలన్నది మరో సబ్జెక్ట్లో చెప్పుదాము.
రైట్.
సో ఇప్పటి వరకు అయితే మీ క్వశ్చన్కు షార్ట్గా ప్రేక్షకులకు చెప్పబోయేది ఏంటంటే, శివలింగము తెల్లని రాయితో చెక్కకూడదు. ప్లస్ ఎట్లా అంటే బెల్లం కలర్తో ఉన్న బాపతి తీసుకోవాలి.
Okay. Gold colour,
బెల్లం అంటే మనము కొంచెము
brownish colour,
brownish ఉండాలి. సో అలాంటి రాయితోనే మనము చెక్కాలి. కంప్లీట్ తెల్లని రాయి తీసుకోకూడదు.
రైట్.
ప్లస్ అది ఎప్పుడు కూడా నాలుగు మూలలు కలిగిన ఆకారంగానే మనం చెప్పుకోవాలి. పానవట్టం కన్నా శివలింగం హైట్ ఉండాలి. ప్లస్ శివలింగము సో టోటల్గా మనము గుడి ఆకారం ఏందన్నది మళ్ళీ సబ్జెక్ట్లో చర్చిస్తాం మేడం.
Sure sir. So మీరు చెప్పేది 100% చాలా మటుకు పాటిస్తారు సార్. మీరు అన్నట్టుగా పానమట్టము గుండ్రంగానే ఉంటుంది ఎక్కడ మనం దేవాలయాల్లో చూసినా. శివలింగం కూడా పానమట్టం కన్నా ఎత్తులోనే కనపడుతుంది, కారణం అదే అంటారు. సో అదండి విషయం. మనందరం కూడా ఈశ్వరుని భక్తులు చాలా మంది ఉంటారు. శివాలయాలకు వెళ్ళినప్పుడు ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, కారణం ఏంటి అనేది ఇప్పుడు పివి రెడ్డి సార్ చెప్పడం జరిగింది. ఇంకా మీకు ఎక్కడైనా ఈ కింది భాగం కానీ ఎక్కడైనా పానమట్టంలో కానీ నాలుగు మూలలు ఉన్నట్టుగా కనుక మీరు గమనిస్తే వాళ్ళకు ఒకసారి చెప్పే ప్రయత్నం చేయండి. అది కూడా గుండ్రంగానే ఉండాలి, దానికి ఇది కారణం అని ఈ వీడియో చూసిన తర్వాత చెప్పే ప్రయత్నం చేయండి. అందరికీ యూస్ఫుల్ వీడియో అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.